అప్పలనాయుడు గారు, కంగ్రాచులేషన్స్.
Thank you అండి.
అయితే జర్నలిస్ట్ గా మీ వృత్తి జీవితాన్ని ప్రారంభించి ఇప్పుడు రాజకీయాల్లో ఎంపీ అయ్యారు. ఎలా ఉంది మీ అనుభూతి, ఎలా ఉంది?
చాలా బాగుంది. రైతు కుటుంబం, ఇటు జర్నలిస్టు, ఈ రెండు కూడా కలిసి వచ్చాయి. ఈరోజు పార్టీ ఇచ్చిన అవకాశం, ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటాను. కలం పట్టుకున్నాం, కలం పట్టుకున్నాం, రెండు అవకాశాలు రావడం అదృష్టంగా భావించుకుంటున్నాను. ఇప్పుడు యా యా ఈరోజు సైకిల్ కూడా పట్టుకున్నాం.
ఇప్పుడు సైకిల్ కూడా పట్టుకున్నారు, ఈరోజు సైకిల్ మీద వచ్చారు.
ఎందుకంటే పేదవాడిది కానీ, రైతు కానీ, సామాన్యుడి కానీ వాహనం సైకిల్, పార్టీ గుర్తు కూడా సైకిల్. అందుకే రెండు తీసుకుని ఈరోజు పార్లమెంట్కి వచ్చాం. ఈరోజు ప్రజా జీవితంలో చాలా కీలకమైనది సైకిల్ కనుక ఆ సైకిల్తో వచ్చాం. ఎందుకంటే రైతు బిడ్డగా నాకు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు నేరుగా సైకిల్తో రావడం అనేది ఆనందం కలిగించింది.
అంటే మీరు పార్లమెంట్ కి ఇంకా ప్రతిరోజు పార్లమెంట్ సమావేశాలు అప్పుడు వస్తారా సైకిల్ మీద?
యా, ఖచ్చితంగా రావాలి. ఎందుకంటే ఈరోజు ఒక గ్రామీణ ప్రాంతంలో ఒక రైతు బిడ్డగా వచ్చి నేను ఆ సైకిల్ మన వాహనం ఖచ్చితంగా పార్టీ గుర్తు, ఈ రెండు కలిసి వచ్చిన విషయం కనుక వీలైన రోజుల్లో సైకిల్ తోటి రావాలని నేను నిర్ణయించుకున్నాను.
వీలైన రోజుల మొత్తం వస్తారా?
మొత్తం రావాలి, ఖచ్చితంగా రావాలి. ఏదైనా ఒడిదుడుకులు అంటే సహజంగా ఏమైనా ఆ వర్ష వర్షాకాలం టైంలో కానీ లేకపోతే ఇతర టైంలో కానీ మ్యాక్సిమం సైకిల్తో రావాలనుకుంటున్నాం.
వర్షం కురిసిన
పోలీసు అబ్జెక్షన్ కూడా ఉంటుంది ఏం బహుశా, అది కూడా చూడాలి. ఏదైనా సరే హండ్రెడ్ పర్సెంట్ సైకిల్తో రావడానికి ప్రయత్నం చేస్తాను. నా గెస్ట్ హౌస్ నుంచి, నా ప్రభుత్వం ఇచ్చిన హౌస్ నుంచి పార్లమెంట్కి.
అంటే తెలుగు ప్రజలకు మీరు ఇచ్చే హామీ ఏంటి?
తెలుగు ప్రజలకి తెలుగుదేశం పార్టీని, ఎన్డీఏ కూటమిని ఈరోజు వారందరూ ఆదరించారు, గౌరవించారు, భారీ మెజార్టీ ఇచ్చారు. భారీ మెజార్టీని చూసుకోవట్లేదు, భారీ బాధ్యత అనుకుంటున్నాం. ఆ బాధ్యత ప్రకారంగా రైతు కుటుంబం నేను రైతు రైతులకు కానీ అన్ని వర్గాలకు కూడా చేరువ అవ్వాలని మా సేవలని, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ అమరావతి కానీ పోలవరం కానీ సంబంధించి ఏదైతే మా ప్రధాన ఫస్ట్ ప్రయారిటీ, దానికోసం మా ఎంపీస్తో కలిసి మేమందరం కూడా పార్లమెంట్లో మాట్లాడి మోడీ గారిని, ప్రధానమంత్రి గారిని, ఇతర మంత్రులు కలిసి ఆ నిధులు రావడానికి మేము ప్రయత్నం చేస్తాం.
ఏమ్మా ఎలా ఉంది?
చాలా మెమొరబుల్ అండి, చాలా మిరాకిల్ మిరాకిల్ బాబు గారు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఆశీర్వదించి మాకు ఇంత పెద్ద గౌరవాన్ని దక్కించినందుకు దీన్ని పెద్ద బాధ్యతగా భావిస్తున్నాం. నేను ఖచ్చితంగా ఈ బాధ్యతని సక్రమంగా నిర్వర్తిస్తారని సహకరిస్తారండి.
మీరు కూడా సహకరిస్తారు.
దీని మీద నమ్మకం ఉంది.
ఏమ్మా ఎప్పుడన్నా అనుకున్నారా మీ అబ్బాయి ఎంపీ అవుతాడని అనుకున్నారా?
అటే చూస్తున్నాను.
అనుకున్నారు ఎప్పుడైనా ఎంపీ అవుతాడని? ఎప్పుడు అనుకున్నారు?
మొన్న ఏవో మూడు నాలుగు సంవత్సరాలకి.
అనుకున్నారా ఎంపీ అవుతాడని? చిన్నప్పుడు అనుకోలే.
చిన్నప్పుడు బాగా చదువుకొని బాగా బుద్ధి మీద వచ్చాడు. పిల్లల్ని వాళ్ళు వీళ్ళు ఏటానికంటే బుద్ధి మీద వచ్చాడు పిల్లడు. బాగా చదువుకొని వచ్చి ఎవరు ఊసి ఎవరి జోలు పట్టకంటే వచ్చింది.
బుద్ధిమంతుడు అని అనుకున్నారా?
ఆ, బుద్ధిమంతుడే, బుద్ధిమంతుడు అనుకున్నాం, బుద్ధిమంతుడే.
ఆల్ the best MP గారు.
Thank you అండి, thank you very much.